Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క డివైన్ హైయెస్ట్ గాడ్ అండి క్లియర్గా మీ కార్మిక్స్ యొక్క కుట్రని కొట్టిపడేశారంట. ఏంటా కుట్ర, ఏం చేద్దాం అనుకున్నారు, ఏమైంది, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీకు ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట, వాళ్ళ గురించి సీక్రెట్స్ బయట పడకూడదు అని చెప్పి. ఎవరు వాళ్ళు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, గాడ్స్ ప్లాన్. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ విషయంలో ఒక కుట్రని స్పీడ్గా హైయెస్ట్ గాడ్ మేల్ గాడ్ కొట్టి పడేశారంట. ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ఏంటా కుట్ర? ఓకే, బోర్లా వేద్దాం అనుకున్నారంటండి, కింద పడేద్దాం అనుకున్నారంట డైరెక్ట్గా వచ్చి, ఓకేనా? ఫ్రేమ్లోనే లేకుండా చేద్దాం అనుకున్నారంట, మనీ కోసం అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ పని చేసుకుంటున్నారు, ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో సాధిస్తున్నారు. సో ఆ పని ముందుకు వెళ్లకుండా చేయాలి ఎలాగైనా సరే అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంటండి. వాళ్ళకంటే మర్యాదగా ఉన్నారు అని చెప్పి జలసితోనండి, ఓకేనా? ఏం చేద్దాం అనుకున్నారు ఏంజిల్, ఏం చేద్దాం అనుకున్నారు? మిస్ అవ్వకూడదు అని అనుకున్నారంటండి. అస్సలు మిస్ అవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో, ఈసారి మాత్రం మిస్ అవ్వడానికి ఛాన్సే లేదు అని అన్ని రకాలుగా అన్ని అవకాశాలను చూసారంట, అన్ని అవకాశాలను క్రియేట్ చేసుకున్నారంట. అస్సలు మిస్సే అవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి అనుకున్నారంట. మీ లైఫ్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి, ఇది మీ డెస్టినీలోనే ఉంది, ఓకేనా? సో మీ డెస్టినీని ఎవ్వరు కూడా స్వైప్ చేయలేరు, ఆపలేరు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఒకటి మీతో మీరు చేస్తున్న పనికి జలసీగా ఫీల్ అయ్యే కాడి నుంచి మిమ్మల్ని తప్పించేసి మీరు చేయాలనుకున్న పని చేసేదాకా వచ్చేసింది, ఓకేనా? సో ఎవరైతే చీటింగ్ చేయాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా చీటింగ్ అయితే చేయలేరండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకునేలాగా ఇలాంటి పనులు కూడా చేస్తున్నారంట. బట్ పాస్ట్ పర్సన్ అండి, ఓకేనా? మనీ ఇచ్చండి, హార్ట్ బ్రేక్ అయితే ఖచ్చితంగా కాదు, ఛాన్స్ లేదు. మనీ ఇచ్చినా, ఆఫర్ ఇచ్చినా, ఏమిచ్చినా సరే వాళ్ళైతే మీకు హార్ట్ బ్రేక్ చేయలేరు అని చెప్పి క్లియర్గా ఏంజల్ చెప్తున్నారండి. బ్యాలెన్స్ చేశారు మిమ్మల్ని, మీ యొక్క గాడ్ బ్యాలెన్స్ చేశారండి, మీకు క్లారిటీ ఇచ్చారు. ఈరోజు ఒక తెలియని లైట్ ఫీలింగ్ అనమాట, ఓకేనా? తేలిగ్గా. Because of ఏంటంటే మీ చుట్టూ ఉన్న వైబ్స్ కూడా కొంచెం పెరిగాయి, హై వైబ్స్లోకి వెళ్తున్నారు మీరు, డే బై డే ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. సో దాని ద్వారా ఏంటంటే మీకు సోల్ తెలుస్తుంది, ఆ ఎనర్జీ, మీ చుట్టూ ఉన్న energy, positive energy, divine protection అనేది మీరు చూడగలుగుతున్నారు. మీకు ఆ ఒక సోల్ యొక్క నమ్మకం అనేది ఉంటుంది కదా, అది ఇంకా ఇంక్రీజ్ అయింది. సో మీకు తేలిగ్గా అనిపిస్తుంది. నిజానికి ఏంటి అంటే మీకు ఆ స్ట్రెస్ లేకుండా, నెగిటివ్ ఇంపాక్ట్ లేకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకున్నారు, ఓకేనా? సో ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారో, ఎప్పుడైతే ఒక పాజిటివ్ వైబ్లో మీ పని మీరు చేసుకుంటూ హై వైబ్రేషన్లో ఉన్నారో, ఇది యొక్క నెగిటివ్ ఇంపాక్ట్, ఎవిల్ I, jealous ఏది కూడా మీ దాకా రావట్లేదు, ఓకేనా? సో దాని ద్వారా మీకు ఇంకా లైట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని మీ తప్పు లేకుండానే బాధ పెట్టాలి అనుకున్నారు కదా. సో అవి కూడా పక్క నుంచి రివార్డ్స్ వస్తున్నాయి అన్నమాట మీకు, ఓకేనా? మీ పనిని అయితే ఎలాగా ఆపలేరండి, ఛాన్స్ లేదు, అనుకుంది అయితే జరగలేదు. మీరు నిలబడ్డారు, మీరు చేస్తున్న పనిలో మీరు నిలబడ్డారు. సెల్ఫ్ కేర్ లేకుండా చేసేయాలి, మీకంతటి మీరే ఏ పని కూడా చేయలేని పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక కుట్ర చేశారంట. డైరెక్ట్గా వాళ్ళే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంటండి. బట్ హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టి పడేశారండి. ఏడిపించి డబ్బుల కోసం, ఇదంతా కూడా డబ్బుల కోసం చేస్తున్నారండి. ఏడిపించేసి బాధ పెట్టి అసలు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఇంట్లోనే తలదాచుకునేలాగా చెయ్యాలి అని అనుకున్నారంట. సో బట్ మీరు చాలా జాలీగా ఉంటారనమాట, చాలా సరదాగా ఉంటారు. సో మీరు చేస్తున్న పనిని చూసి తట్టుకోలేక ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నారు ఈ పర్సన్. ఒంటి కాలు మీద ట్రై చేస్తున్నారంటండి. దేనికోసం ఏంజల్ ఇదంతా? మీ యొక్క వాల్యూ అనేది పెరుగుతుంది. మీకు మీ చుట్టూ ఉన్న ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని గౌరవించే వాళ్ళు పెరుగుతున్నారు. మీకు మిమ్మల్ని చూసి అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని ఇండైరెక్ట్గా ఇన్స్పైర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు తెలుసా. సో దాని ద్వారా ఏంటంటే వీళ్ళు ఇంకా జలస్గా ఫీల్ అవుతున్నారండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. మీరు ఇలా వదిలేస్తే ఇంకా ఎవ్వరు కూడా వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళు అసలు మీతో కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. మీ లైఫ్ స్టైల్ వేరు, మీ కెరియర్ వేరు, మీ లైఫ్ పాత్ వేరు, మీరు చేయాల్సిన పని కూడా వేరు. టోటల్గా ఎవ్రీ పర్సన్ ఇండివిజువల్గా వారి యొక్క లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఓకేనా? సో వాళ్ళు మిమ్మల్ని కావాలని చెప్పి అని ట్రై చేశారు మ్యానిపులేషన్ టెక్నిక్స్, ఎయ్యి కూడా వర్కౌట్ అవ్వలేదు. అందుకని ఇంకా డైరెక్ట్గా రంగంలోకి దిగి మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారు. దానికి డివైన్ పర్మిషన్ లేదండి. సో మిమ్మల్ని హర్ట్ చేయడానికి, ఏ రకంగా ఏడిపించడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదు, ఓకేనా? సో చాలా స్ట్రాంగ్గా ఉన్నారని వాళ్ళు ఈగోగా తీసుకుంటున్నారు మిమ్మల్ని. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అండి. మోస్ట్ ఆఫ్లీ ఫీమేల్ కనిపిస్తుంది, ఓకేనా? And male as well. సరదాగా ఉంటున్నారని, మీకు మర్యాద ఉందని వాళ్ళు ఎవరితో అన్నా మాట్లాడుతున్నప్పుడు మీతో కంపేర్ చేసుకుంటుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. వాళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళే, మీ పక్కన ఉండే వాళ్ళే, ఓకేనా? సో వారి యొక్క ఆలోచన ఈ విధంగా ఉంది, వాళ్ళ యొక్క కుట్ర మీ వెనకాల ఈ విధంగా ఉన్నాయి, ఓకేనా? సో ఆల్రెడీ చాలామంది కూడా క్లియర్గా తెలుసండి, చాలామంది పట్టుబడిపోయారు కూడా. సో వాళ్ళు శిక్ష అనుభవిస్తుంటే మీ విషయంలో చేసిన తప్పుకి మీకు తెలుస్తుంది క్లియర్గా. అండ్ చాలామందికి సైన్స్ రాకపోతే ఇప్పటికి ఇంకా సైన్స్ చాలామందికి వచ్చేసాయి. అండ్ ఇంకా రాకపోతే ఏంజిల్స్ని అడగండి, ఖచ్చితంగా ఏదో రకంగా అయితే మీకు సైన్ ఇస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? ఎస్, ఖచ్చితంగా ఇస్తారంట.
వాళ్ళ క్రియేషన్ అయితే కుదరలేదండి. మీ ఇంట్యూషన్ కరెక్ట్. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, పరువు తీద్దాం అనుకున్నారంట. ఒంటి కాలు మీదండి డబ్బుల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు పారిపోయి డబ్బులతో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. బట్ అదైతే ఛాన్స్ లేదు, ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. స్టిల్ డబ్బులు రాకూడదు, మీకు అవకాశాలు రాకూడదు, జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, పరువు పోవాలి అని చెప్పి చేస్తున్నారంట. ఓవరాల్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలి. ఇది మీ లైఫ్ పాత్. ఇది మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు అదండి, చాలా క్లియర్గా ఉంది మీ మైండ్లో. ఓకే, ఏం చేయాలి అని ఒక పాత్ అయితే క్లియర్గా ఉంది. ఇప్పుడు ఒక తెలియని ఒక హెల్దీ ఫీలింగ్ అనమాట, ఓకేనా? నమ్మకం, చేయగలననే నమ్మకం అనేది వచ్చిందండి ఇప్పుడు మీకు. ఏదైనా చేయగలను అనే నమ్మకం అయితే క్లియర్గా కనిపిస్తుంది, ఓకేనా? అండ్ ఈ విషయంలో ఇన్వాల్వ్ చేసి మీ ఇంట్లో వాళ్ళని, పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేసి మీకు వెన్నుపోటు వేసేలా చేసి వాళ్ళని మిమ్మల్ని ఒకేసారి ఇంకా గేమ్లోంచి తీసేయచ్చు అన్నట్టుగా అనుకుంటున్నారంట. దీంట్లో నైబర్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారంట ఈరోజు అండి, ఓకేనా? క్రియేట్ చేస్తున్న వాళ్ళు పాస్ట్ నైబర్స్లో ఇద్దరు మేల్స్ అండి. ఒకరికైతే బేబీ ఫాదర్, వాళ్ళకి చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు అన్యాయం అయిపోయారు ఆల్రెడీ. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలామంది ఒకళ్ళు అక్కడ ఒకరికి ఇలా ఉంటున్నారు. Take as resonate. So వాళ్ళు ఇంకొకరు హ్యాపీగా ఉంటే, ఇంకో ఫ్యామిలీతో సంతోషంగా ఉంటే చూడలేరనమాట. ఆ విధంగా మీరేమీ చేయకపోయినా కావాలని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళకి ఆలోచన ఉంది, జలసి ఉంది. దీనికి తోడు మీ పాస్ట్ పర్సన్స్, మీరంటే పడని శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు అవుట్ సైడ్ వాళ్ళు, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు, రిలేటివ్స్లో కొంతమంది. సో వాళ్ళు కొంచెం ఆజ్యం వేస్తున్నట్టు కొన్ని డబ్బులు ఇచ్చేసరికి వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ చేస్తున్నారనమాట, అంతే, ఓకేనా? సో ఏదేమైనా సరే వాళ్ళు డైరెక్ట్గా చేసినా ఇండైరెక్ట్గా చేసినా మీ జోలికి ఎవరు రారు, రాలేరు, ఓకేనా? ఈరోజు క్లియర్గా మీ యొక్క అమ్మవారండి ఈ నైబర్స్ని మీ విషయంలో ఇన్వాల్వ్ చేయడానికి కొట్టిపాడేశారు. అండ్ మీ యొక్క డివైన్ మేల్ గాడ్ ఎవరైతే ఉన్నారంటే హయ్యెస్ట్ గాడ్, మీరు పూజ చేసే దేవుడు క్లియర్గా వాళ్ళని మీ దాకా రానివ్వలేదు, ఓకేనా? ఎస్, వాళ్ళకి దారి కూడా లేదండి తప్పించుకోవడానికి. వెన్నుపోటు వేయడానికి అసలు ఛాన్స్ ఇవ్వలేదు, అవకాశమే లేదు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.